హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దామా? ఇది స్నాక్స్గా కానీ తినడానికైతే చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ కూడా. హెల్దీనా ఇదేంటి అనుకుంటున్నారా? బెల్లంతో మురుకులు చేశానండి. బెల్లం మురుకులు అంటారు. అంటే పాకంలో వేసి తీయాలన్నమాట. అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బెల్లం అంటే మామూలుగా అందరికీ తెలుసు కదా, ఐరన్ చాలా విటమిన్స్ ఉంటాయని. సో ఎలా చేయాలో తయారీ విధానం చూసేద్దాము. దీన్ని 1 కేజీ బెల్లం తీసుకున్నారు అంటే 1 కేజీ శనగపిండి, ఒక పావు కేజీ బియ్యపిండి తీసుకోవాలండి. ఆ బియ్యపిండిని శనగపిండిలో వేసేసి బాగా మనం మురుకులు అయితే ఎలా కలుపుతామో అట్లాగే కలపాలి. సో చిటికెడు ఉప్పు వేయాలండి. ఇంకా కారం కానీ అట్లా ఏమీ వేయొద్దు. జస్ట్ ఉప్పు వేసి వాటర్ పోసి బాగా ముద్దలాగా కలపాలండి. ముద్దలాగా కలిపేసి అంటే మురుకులు మనం ఒత్తుకుంటాం కదా, అలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలండి వాటర్ పోసి. మరీ చారు చారుగా చేయొద్దు, అలానే గట్టిగా కూడా ఉండొద్దు. మనం మురుకులు ఎలా అయితే చేసుకుంటామో అట్లాగే చేసుకోవాలి. బెల్లాన్ని మామూలుగా మెత్తగా కొట్టి ఇట్లాగా చూపించిన విధంగా బౌల్లో వేసుకోండి. ఈ బెల్లం అయితే బాగా తీయగా ఉంటుంది, మీ తీపుకు తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఇంకా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ముక్కాలు కిలోకి ముక్కాలు కిలో తీసుకున్నాను అండి, నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది. సో ఆ కొలతలతో బట్టి నేను చెప్తున్నాను, మీరు కేజీకి కేజీ తీసుకున్నారంటే సరిపోతుంది. సో బెల్లంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఒక స్టవ్ మీద వెలిగించి పెట్టండి. ఈ లోపల మురుకుల్ని చూపించిన విధంగా మురుకులు గొట్టంలో పెట్టి బాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకుని ఎక్కువసేపు అయితే కాల్చకూడదు, ఎందుకు అంటే అవి కరుం కరుం అంటూ రాకూడదండి. ఎక్కువ కాలాయి అంటే మనం నోట్లో వేసుకుంటే కరకర అంటాయి కదా. సో అలా కాకుండా చూడండి, చూపించిన విధంగా ఒత్తుకొని ఒకవైపు అంటే నురగ వస్తుంది కదా, నురగ చల్లారినాక ఇంకో వైపు తిప్పేసుకొని తీసేయడమే. అంటే ఆ నురగ ఆరిపోయిన వరకే మాత్రమే ఉంచాలి, ఆ తర్వాత తీసేస్తే సరిపోతుంది. చూడండి, నురగ తగ్గింది. సో నేను తిప్పుకుంటున్నాను, ఒక సైడ్ కాలాక ఇంకొక సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఇవైతే లావుగా కానీ మాత్రమే చేయాలి, సన్నగా చేయకూడదు. అప్పుడు మాత్రమే ఈ అచ్చుకైతే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా చాలా హెల్దీ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, కొద్దిగా చిటుకనగంగానే ఇంకో పక్కకు కూడా తిప్పుకొని, అంటే ఒక పక్క కాలితే ఇంకో పక్క తిప్పేసుకొని తీసేసుకోవడమే అండి. అట్లాగన్నీ ఒక డిష్లోకి తీసుకోవాలి. మనం పెట్టుకున్న బెల్లం కూడా పాకంలాగా రావాలండి. అది పాకం వచ్చే వరకు చూసుకుంటూ ఉండాలి. చూడండి, కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలండి. ఉడుకుపడుతుంది ఇప్పుడే బెల్లం అనేది, బెల్లం ఉడుకుపట్టాలి. సో ఉడుకుపడితేనే అప్పుడు మనకి మనం అరిసెల పాకం ఉంటుంది కదా, సో అట్లాగే చూసుకోవాలండి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని, కానీ ఇంకా ఇప్పుడే రాలేదు, ఇప్పుడే కరిగింది బెల్లము. మీకు కావాలంటే బెల్లంని ఒకసారి తేరు కొట్టుకోండి, ఎందుకంటే ఏమన్నా మీరు పీచులు ఏమన్నా ఉంటాయి అనుకుంటే. చూడండి, బాగా ఉడకపడుతుంది. ఉడకపడితే ఇంకా రాలేదండి పాకం అయితే, ఇంకా కొద్దిసేపు అయితే ఉండాలి.
ఇలా పొంగకుండా అయితే మాత్రం గరిటతో తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే పాకం కొన్నిసార్లు పొంగిపోతుంది తెలియకుండానే, బౌల్ చిన్నది పెట్టడం వల్ల అట్లాగా. కానీ మీరు పొంగకుండా ఇట్లా తిప్పుకుంటూ ఉన్నారంటే గరిటతోటి సరిపోతుంది. చూడండి, నీళ్ళల్లోకి అది వేసుకొని చూసారంటే అది కొంచెం గట్టిగా రావాలి. చూడండి, చూసిన వెంటనే తెలిసిపోతుంది, నీళ్ళల్లో కరిగిపోతుంది. సో అప్పుడు రాలేదన్నట్టు పాకము. సో ఇంకొద్దిసేపు మరిగించండి బాగా బెల్లం పాకాన్ని, అప్పుడు మీకే తెలుస్తుంది బెల్లం పాకం వచ్చిందా లేదా అని. ఈ లోపల అటు పక్క మురుకులు పెట్టి చేసేసుకుంటూ ఒక డీస్లేకి అన్నీ పెట్టుకోండి. సో ఈ పాకం రాగానే మురుకులన్నీ ఇరిచేసి దాంట్లో కలిపేయడమే. సో పాకం రాలేదన్నమాట, నేను మళ్ళీ చూస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు అయింది. కొద్దిసేపు అయ్యాక ఇది మినిమం 20 మినిట్స్ పడుతుందండి. చూడండి, ఇప్పుడైతే పాకం వచ్చేసింది, మీకు చూడంగానే తెలిసిపోతుంది కూడా. చూడండి, అలాగ ముద్దలాగా వచ్చింది. ఇలా ముద్దలాగా అంటే కనక్కమనాలి కొద్దిగా, అంటే ముదురు పాకంలాగే రావాలి. అప్పుడు మాత్రమే అచ్చుకు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చాక ఆ బెల్లం పాకాన్ని ఒక సైడ్కి పెట్టుకోండి. మురుకులు చేసుకోమని చెప్పాను కదా, సో అన్ని డీస్లో వేసుకున్నాం కదా, ఈ డీస్లో వేసుకున్నవన్నిటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసేయాలండి. బాగా తుంచేస్తే సరిపోతుంది. మీరు కావాలంటే కొద్దిగా పెద్దగా కూడా ఉంచుకోవచ్చు, మరీ చిన్నగా కావాలన్నా చేసుకోవచ్చండి. అది మీరు ఎట్లా తినాలనుకుంటే అట్లాగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చూడండి, అన్నీ చిన్న చిన్న మురుకుల్లాగా చేశాక ఇప్పుడు ఆ బెల్లం పాకంలో వేసి బాగా గుచ్చుకుంటూ ఆ బెల్లం పాకం మొత్తం పట్టే వరకు చూడండి, ఆ బెల్లం పాకంలో వేసేసి బాగా గుచ్చి అంతా కలబెట్టాలండి. అంటే ఆ మురుకులకి ఈ బెల్లం పాకం అనేది పెట్టాలి. సో ఇవైతే తినడానికి సూపర్ హెల్దీ, చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. అసలు మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూడండి, చూపించిన విధంగా ఈ బెల్లం పాకంలో మురుకులన్నీ వేసుకుంటూ, అంటే మీకు పిండి అయిపోయే వరకు వేసుకుంటూ చూసుకుంటూ, అంటే బెల్లం మళ్ళీ తీయగా ఉందా లేదో చూసుకుంటూనే ఇలా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా కలిపెట్టాలి. ఆ పాకం అయిపోతే సరిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చో, తినడానికి కూడా అంతే హెల్తీగా ఉంటుందండి. సో ఆ పిండి కూడా అయిపోయింది. నేను మురుకులన్నీ ఇలా కలిపెట్టాను. మీరు బాగా గట్టిగా అతుక్కొని పోయిందనుకుంటే ఒక్కసారి కొద్దిగా వెయిట్ చేశారంటే వచ్చేస్తుందండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఆ బౌల్కి మొత్తం అతుక్కుపోయింది అంటే ఒక్కసారి వెయిట్ చేయండి, వచ్చేస్తుంది ఈజీగానే. అలాగే ఒక ప్లేట్కి ఆ డీస్కి కొద్దిగా గీ పూసేసి మొత్తం డీస్లో వేసేసి బాగా నున్నగా ఒక బౌల్ పెట్టి, అంటే కాలుతూ ఉంటుంది కదా, కాలుతూ ఉంటుంది కాబట్టి చేత్తో అయితే తట్టలేము. సో ఒక బౌల్ కానీ ఏదన్నా పెట్టి బాగా నున్నగా చేసేసారు అంటే అచ్చులాగా లేసి వచ్చేస్తుందండి. మళ్ళీ మీది ఒకవేళ రాలేదు అనుకుంటే కొద్దిగా ఈ డీస్ని కానీ పొయ్యి మీద పెట్టి వెయిట్ చేశారంటే అచ్చులాగా లేసి వచ్చేస్తుంది. చూసారా ఎంత సింపుల్గా ఇలాగా బెల్లంతో మురుకులు మిఠాయి అనేది చేసుకోవచ్చో. తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. నచ్చిందా మీకైతే ఇలా రెసిపీ? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంతేనండి, తీసేసుకొని తినేయడమే. ఇదైతే 1 మంత్ వరకు నిలవ ఉంటుందండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. మీరు ఏం భయపడవలసిన అవసరం లేదు. చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. Thanks for watching this video.